హాయ్ అండి, చాలా వైరల్ అవుతుంది ఇది. ఇది చేసింది చూద్దాం ఇది ఓకేనా కాదా అనుకొని మొదలు పెట్టాను. ఇది చూడండి మీరు కూడా. రెండు స్పూన్లు నెయ్యి వేసాను, అంటే కొద్దిగా ఎక్కువ వేసాను. ఎంత క్రీమ్ అవుతుందో ఏమో. ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాము. రెండు స్పూన్ల వాటర్కి ఇప్పుడు ఎలా చేయాలి దీన్ని. ఒకటి బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్తో ఇది చేస్తూనే ఉండాలి ఇట్లా మనం క్రీమ్ వచ్చేంత వరకు. చాలా పాపులర్ అయిందండి ఇది. ఎలా చేస్తున్నారు ఏంటి, ఓకేనా కాదా అన్నట్లు నేను కూడా చేస్తున్నాను.
దోశనా
చూడండి మీరు కూడా ఎంత టైం పడుతుందని కౌంట్ చేసుకుంటా నేను. అంటే ఒక హండ్రెడ్ టైమ్స్ ఇలా తిప్పితే మనకు క్రీమ్ వచ్చేస్తుంది, బాడీ క్రీము. ఫేస్కి ఇలా అన్నిటికి పట్టియచ్చు,
వేసుకో.
ఫేస్కి అప్లై చేయొచ్చు. ఇది నీకు చాలా బాగుంటుంది నన్ను. ఇది
నాకు చేస్తా, నేను చేస్తా.
చెయ్యి. ఏం చేస్తా అంటున్నాడు మా మనోడు. హ్యాండ్స్ కాకుండా ఇలా రౌండ్ తిప్పు. చూడండి మనోడు కూడా చేస్తున్నాడు ఫేస్ క్రీమ్ అంటానే. లేదు అన్న నేను అంటే అంటది.
ఫ్రిడ్జ్లో పెట్టడా?
వాటరు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఇది ఎంత టైం పట్టే తెలియదండి, చేస్తూనే ఉండాలి. కామెంట్స్ అలాగే వస్తున్నాయి ఈ వీడియోకి, వైరల్ అయిపోయింది బాగా వీడియో ఇది. మనకు ఇలా చేస్తూ ఉంటే వాటర్ మాత్రము లాస్ట్లో అన్నీ బయటకు వచ్చేస్తాయి. మనం రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటే దానికి డబుల్ అవుతుంది అనమాట ఈ క్రీమ్. చూద్దాం అవుతుందా కాదా అనేది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది నేను ఇలానే చేస్తూ ఉంటే. కొద్దిగా నాన్న, కొద్దిగా కొద్దిగా పోయి వాటర్ పోయి, ఇంకా కొంచెం పోయి, ఇంకా కొంచెం చాలే ఇదండి. వాటర్ అన్నీ ఇంకిపోతూనే ఉన్నాయి. వాటర్ ఎప్పుడైతే మనకు బయటకు వదులుతుందో అప్పుడు మనకు అయిపోయినట్లది.
కానీ ఎంత కరెక్ట్ చెప్ అవును, రోజు అలా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఇంకా
ఇంకా ఎలా ఉంటుంది?
ఇంకా బాగుంటుంది. ఇంకా మనము ఫేస్కి పెట్టుకోవచ్చు ఎప్పుడైనా. మళ్ళీ తీసుకొని రోజు పెట్టుకోవచ్చు. రోజు పెట్టుకొని
చూడండి ఎలా అవుతుందో ఇది. అసలు మనం తిప్పే దాంట్లో ఉందండి అసలు అంతా ఈ క్రీమ్ తయారయ్యే దాంట్లో.
అవునండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము పంపిస్తాం ఫోటో. మీరు చెప్పండి మీరు చెప్పండి మేము ఎప్పుడైనా చేస్తాము మీకు.
సర్ప్రైజ్ చేయాలా? మీరు వీడియో చూడండి కంప్లీట్గా. చెప్పు
మీరు వీడియో చూడండి కంప్లీట్గా.
ఆంటీ గారు.
చూసిన తర్వాత చూసిన తర్వాత మీరు కూడా నా నానిలా నేర్చుకోండి. అలా అలా చెప్పింది విన్నారా? ఓ విన్నారా? ఇంకోటి, ఎప్పుడు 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 మీకు రావకపోతే నా నాని మీకు చేసేస్తుంది.
ఓకేనన్నా. వద్దు, టేస్ట్ కాదు ఇది. వాటర్ అన్ని ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి మనకి. వాటర్ ఎక్కడ పోవు, బయటకు వచ్చేస్తుంటాయి. మనం క్రీమ్ దగ్గరికి వచ్చింది కావడానికి. ఇది అయిందండి కంప్లీట్.
వచ్చి
ఇంకా క్రీమ్ రెడీ అయిపోయింది.
అయిపోయింది, క్రీమ్ రెడీ అయిపోయింది.
నేను ఇది అవుతుందో కాదో అనుకున్నా, లాస్ట్కి మనకు క్రీమ్ స్ట్రక్చర్ ఇలా తయారైంది. చూడన్నా నీకు ఇట్లా పట్టిస్తాను. అది ఎలా ఉంది చేతి మీద
ఇంకా తీయాలా?
చూడండి ఎంత షైనింగ్గా ఉంటుందో.
ఆడికో
మన ఇంట్లో మనం చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి.
తీసేయాలా?
ఇంట్లో క్రీమ్ తయారు చేసుకుంటే ఇది బాగా పట్టించేసుకోవచ్చు.
ఇంకా తీసేయాలా? ఇంకా తీయాలా?
అండి ఇంట్లో ఉన్న నలుగురికి సరిపోతుంది ఇది.
నాని తీయాలా?
ఒక ఫోర్ మంత్స్ అట్లా.
నెక్స్ట్ నాని నాని నెక్స్ట్ తీయాలా?
అంటే మనం మొహము హ్యాండ్స్కి పట్టించుకోవచ్చు బాగా. ఇది పట్టించుకొని ఒక వన్ అవర్ ఉండి స్నానం చేసినా కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా వస్తుంది ఇది అనేది.
తర్వాత తీసేయచ్చా?
మీ దగ్గర ఏది ఉన్నా కూడా నెయ్యి వాడచ్చు. నేనైతే ఇది వాడాను, ఆవు నెయ్యి కొనుక్కొచ్చింది ఉంటుంది కదా, ఇది కొన్నది బయట. మీ దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చు. మనం కొన్న దాంట్లో ఉన్న కెమికల్ ఉంటుంది, దీంట్లో ఏది ఉండదు.
నాని తీయాలా? తీయాలా?
వద్దు, అదే విక్కిపోతుంది. చూడండి మనం వేసింది రెండు స్పూన్ల నెయ్యి, మనకెంత వచ్చింది చూడండి, ఇంకా ఉంది.
ఇంకా ఇది నాకైతే రెండు డబ్బాలు అవుతుంది. ఇది ఇంత క్రీమ్ అయింది. మీకు ఎంత కావాలంటే అంత నెయ్యి వేసుకోండి, అది సరిపోతుంది. తప్పక వీడియో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.